మీ గుండె రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుందని మీకు తెలుసా? కానీ ఏది నిజంగా ప్రతి బీట్ను నియంత్రిస్తుంది మరియు మిమ్మల్ని సజీవంగా ఉంచుతుంది? హాయ్, నేను రాజ్, మరియు ఈ రోజు మనం మానవ శరీరధర్మ శాస్త్రం యొక్క మనోహరమైన ప్రపంచంలోకి ప్రవేశిస్తున్నాము, హృదయ చక్రంపై దృష్టి పెడుతున్నాము. ఇది జీవితానికి అత్యంత అవసరమైన ప్రక్రియలలో ఒకటి. ప్రధాన విషయం కీలక మార్గాలు అండ్ విద్య. మొదట హృదయ చక్రాన్ని నిర్వచించుకుందాము. ఇది మీ గుండె రక్తాన్ని పంపుతున్నప్పుడు జరిగే సంఘటనల క్రమం. ఇది ఎందుకు ముఖ్యమైనది? ఎందుకంటే దీనిని అర్థం చేసుకోవడం వల్ల రక్త ప్రవాహం మరియు ఆక్సిజన్ సరఫరాను